Hi viewers, ఖచ్చితంగా ఈ వీడియో యొక్క నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, మనం మన హైదరాబాద్లో జల్పల్లి నివాసం దగ్గర మోహన్ బాబుకి మనోజ్కి మధ్య ఏమైంది ఏంటి మొత్తం మాట్లాడుకున్నాం. ఆ తర్వాత మరలా మోహన్ బాబు యూనివర్సిటీ సంబంధించి మనోజ్ వస్తున్నాడు అనగానే ఫ్లెక్సీలు బ్యానర్లు గట్రా తీపిచ్చారు. ఈలో పోలీసులకి వెళ్ళి కంప్లైంట్ చేశారు మోహన్ బాబు వాడు లోపలికి వెళ్ళొచ్చేది, మోహన్ బాబు యూనివర్సిటీ అంటే నాది అండ్ వాడు వస్తే గొడవ అయింది రకరకాలు చెప్తే పోలీసులు వచ్చేసి నోటీసులు కూడా ఇచ్చారు. అండ్ ఆల్రెడీ కోర్టు నుంచి కూడా నోటీసులు పంపించారండి, మీరు లోపలికి రాకూడదంటే. ఎందుకు వెళ్ళకూడదండి, లోపల మా నాయనమ్మ తాతయ్య సమాధులు ఉన్నాయండి, లోపల మా ఇల్లు ఉందండి, వెళ్ళొద్దా అండి, నేను చిన్నప్పటి నుంచి పెరిగిందండి అని చెప్పేసి ఈ మనోజ్ చెప్పినటువంటి వర్షన్ ఏదైతే ఉందో ఇక పోలీసు కూడా ఏం చేయలేక ఆల్రెడీ అప్పటికే మనోజ్ వెళ్ళి లోకేష్ కలిసి రావటం అండ్ భూమా అఖిలప్రియ వచ్చేసి ఆల్రెడీ మన మౌనిక వాళ్ళ అక్క కాబట్టి, సో మొత్తానికి గవర్నమెంట్ వాళ్ళకి అనుకూలంగా ఉండే గవర్నమెంట్ కాబట్టి సరే మీరు పక్కనే ఉండి వాళ్ళని ఏదో చూపించి తీసుకురండి అని చెప్పేసి చెప్పారు. చివరికి పోలీసు మన మనోజ్ పక్కనే ఉన్నారు యూనివర్సిటీలో, దాన్ని చూపించి బయటకు వచ్చారు. ఇప్పుడు ఏమైంది, మోహన్ బాబు కేసు పెట్టాడు. ఏమని, అసలు కోర్టు ఆర్డర్ ఉంది, నేను కంప్లైంట్ ఇచ్చున్నాను, వాడు రావద్దని, ఎగర మధ్యలో లోపలికి ఎట్టొచ్చాడు అని మోహన్ బాబు కేసు పెట్టాడు. Then Manoj case పెట్టాడు. ఏమన్నా తెలుసా, లోపల మా ఇల్లు నేను వెళ్తుంటే ఈలోపు నా మీద మా భార్య మీద దాడి చేశారని చెప్పేసి ఇతను కేసు పెట్టాడు. మన జల్పల్లి నివాసం దగ్గర అక్కడ కేసులే కదా, తెలంగాణ పోలీసులు వచ్చేసి ఆల్రెడీ బైండోర్ విధించున్నారా. బైండోర్ ఉన్నప్పుడు శాంతి భద్రత విఘాతం కలిగించకూడదు. ఆ రకంగా ఈ మనోజ్ గారిని కలిగిస్తే రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. సో తెలంగాణలో అయిపోయింది, ఇప్పుడు ఏపీలోకి వచ్చేసాడు. మోహన్ బాబు ఏమంటున్నాడు, అది యూనివర్సిటీ, పిల్లలు చదువుకునేది, దాని రెప్యుటేషన్ పోతుంది, అక్కడ అల్లర్లు కనుక ఏదైనా జరిగినా మిగతా వాళ్ళు ఇబ్బంది పడతారు, అందుకే వద్దని అతను చెప్పానని చెప్పేసి అతను అంటాడు. మనోజ్ వచ్చేసి మోహన్ బాబు కొడుకు. అసలు వాళ్ళ మధ్యన ఇష్యూ ఏంటి, మనోజ్ ఏమంటాడు, యూనివర్సిటీలో నా షేర్ కూడా ఉంది అని అంటున్నాడు. యూనివర్సిటీలో అందరికీ విద్యతో పాటు న్యాయం కూడా అందాలి అని అంటాడు. మొన్న ఆ మధ్య వచ్చేసి నాకు ఆస్తుల మీద డబ్బు మీద నాకు ఇష్టం లేదు, వ్యామోహం లేదు, నాకు న్యాయం కావాలి, సత్యం గెలవాలి అంటాడు. ఆ న్యాయం ఏంటి, సత్యం గెలవటం ఏంటి, అతను ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనేది ఇతను చెప్పడు. మోహన్ బాబు వచ్చేసి అసలు విషయం ఏమి లేదు, వాడు ఎందుకు ఇలా చేస్తున్నాడు ఏంటో నాకు తెలియదు అతను అంటాడు. Vishnu వచ్చేసి సింపుల్గా ఫ్యామిలీ ఇష్యూ అంటాడు. ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకుని ఉంటే మర్డర్ అటెంప్ట్లు అన్నట్టు కేసులు నమోదవుతూ ఉంటే Vishnu మాత్రం సింపుల్గా ఫ్యామిలీ ఇష్యూ అని అతను అంటాడు. సో మొత్తం ఎపిసోడ్లో మోహన్ బాబు పోయిన జన్మలో ఏదైనా పాపం చేస్తే అతను మనోజ్ పుట్టాడా, లేదు మనోజ్ పోయిన జన్మలో ఏదైనా పాపం చేస్తే అతను మోహన్ బాబు తండ్రి అయ్యాడా అని కొంతమంది జాతక నిపుణులు త్వరలో చెప్పిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఇద్దరి మధ్య అసలు ఏం జరుగుతుంది అంటే ఎవరు ఊహకు అందటం వల్ల.
ఇద్దరి మధ్య సమస్య ఎక్కడ? అండ్ మనోజ్ పడుతున్న బాధ ఏంటి, మోహన్ పడుతున్న బాధ ఏంటి? వీరిద్దరి మధ్య సమన్వయకర్తలు కావచ్చు, అనుసంధానకర్తలు కావచ్చు, ఎవరు లేరా మీడియేటర్లు? అరే అమ్మనే ఉండే, విష్ణుని పెంచినా లక్ష్మిని పెంచినా మనోజాల అమ్మే పెంచింది. మనోజాల అమ్మ కూడా మన మోహన్ బాబుకి రెండో భార్య అయినా మొదటి భార్య యొక్క సొంత చెల్లెలు ఆమె. సో మొత్తం ఎపిసోడ్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాదు, ప్రపంచం తెలుగులో అంతా కూడా ఇదే అనుకుంటున్నారు. అరే ఇన్నాళ్ళు Manchu ఫ్యామిలీ Manchu ఫ్యామిలీ అంటే క్రమశిక్షణ ఫ్యామిలీ అనుకున్నాం, కానీ మనం జల్పల్లి కానీ ఇప్పుడు కానీ అంతకుముందు కానీ మంచు కాదు రొచ్చు అన్నట్టు తయారు చేస్తున్నారంటే అలా కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఏదో తేడా జరుగుతున్నాయి. మొత్తానికి ఇద్దరు ఎవరో ఓపెన్ అవ్వాలి. ఎవరు తప్పు, ఎవరిది ఒప్పు, ఎవరు ఇక్కడ మోసం చేస్తున్నారు, ఎవరు ఇక్కడ అన్యాయం అయిపోతున్నారు, అండ్ ఎవరు కావాలని ఇదంతా కూడా ఒక న్యూసెన్స్లో క్రియేట్ చేస్తున్నారు. ఇది బయటపడాలి, ఇది తెలియాలని చెప్పేసి ఈరోజు అంతా కోరుకుంటున్నారు, ఇంక్లూడింగ్ my self.